హలో అండి, మా ఇంట్లో ఎప్పుడైనా రసము పప్పు చారన్నా మిగిలిపోద్దేమో కానీ alasanda kattu ఏ రోజు మిగలలేదు. మిగలలేదు అంటే అంత టేస్టీగా ఉంటుందండి. మీ అందరికి అలసందలు తెలుసు కదా, మనం అలసందలు ఇలాగ నానబెట్టుకొని ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకొని తర్వాత తాలింపు వేసుకొని తింటాము. ఈ ఉడకబెట్టిన నీళ్ళు అయితే మనము వంచేసి పడేస్తామన్నమాట. కానీ ఈసారి మాత్రం ఈ నీళ్ళు పడేయకుండా చక్కగా ఒక గిన్నెలోకి వంచుకొని ఈ నీళ్ళతోనే మనము alasanda kattu లేదా alasanda chaaru అంటాము, దాన్ని చేసుకుని అన్నంలోకి తిన్నామంటే రసము పప్పు చారు కన్నా ఇంకా టేస్టీగా ఉంటుందనే చెప్తాను నేనైతే. నాకైతే అంత ఇష్టం అనమాట. మా అమ్మ కూడా అంత బాగా చేస్తుంది. సో ఈ ప్రాసెస్ ఏంటో మీకు కూడా చూపిస్తాను, మా అమ్మ ఎలా చేసిందో చూసేయండి. ఫస్ట్ అయితే దానికోసం మనకి ఒక ఉల్లిపాయ, ఒక టమోటా, 2 పచ్చిమిర్చి, కొంచెం చింతపండు అయితే కావాలి. ఈ చింతపండు మనం నానబెట్టి రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా మనం ఇందా చూపించాం కదా, అలసందలు ఉడకబెట్టిన నీరు కూడా మనము తీసుకోవాలన్నమాట. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు వేసి సరిపడా ఉప్పు మాత్రం కొంచెమే వేసుకోవాలి టమోటాలు మగ్గడానికి. పసుపు కొద్దిగా వేసుకొని దీన్ని కలబెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. అంటే టమోటా మనకి ఉడికేదాకా మూత పెట్టి మగ్గనివ్వాలి. ఉప్పు ఎందుకు తక్కువ అన్న అంటే ఆల్రెడీ మనము అలసందలు ఉడకబెట్టేటప్పుడు ఉప్పు అనేది వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువే వేసుకోండి. సో ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత కారం అయితే వేసుకోవాలి. వీడియోలో ఇక్కడ నేను తక్కువ చూపించా కానీ సరిపోక మళ్ళీ కారం వేసాను. మొత్తం మీద ఒక స్పూన్ కారం అయితే వేసాను. ఇప్పుడు మనము కలబెట్టుకున్న తర్వాత అలసందలు ఉడకబెట్టిన నీళ్లు పోసుకొని, ఇందాక చింతపండు పులుసు చూపించాం కదా, చింతపండు పులుసు కూడా మనకు పులుపుకి తగ్గట్టుగా పోసుకోవాలండి. ఎక్కువ మొత్తం ఒకేసారి పోసుకుంటే పుల్లగా ఉంటుంది. అలానే అలసందలు మనం ఒక కప్పు తీసుకొని దాన్ని కూడా ఇలా మెత్తగా దంచుకొని వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే చిక్కదనం అనేది వస్తుంది చారుకి, కొంచెం బాగుంటుంది అనేసి. సో ఇలాంటి స్టేజ్లోనే మనము ఉప్పు పులుపు అన్నీ చూసుకొని మన టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని తెల్లేటప్పుడు లేత కరివేపాకు వేసుకోవాలండి. వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో ఇలాంటప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో మనం మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ఉడికేదాకా మనము ఈ చారును ఉడకనిస్తే చాలండి. సో ఉల్లిపాయ అనేది ఉడికిపోయిన తర్వాత చక్కగా ఆపేసుకొని తినేయడమే. నిజంగా కూరగాయలు లేకుండా, ఆకుకూరలు లేకుండా చాలా తక్కువ ఖర్చుతో అయిపోయే పని. మీరు కూడా ట్రై చేయండి.